Is this like kind of a two famous uh, politicians character or
Yes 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 absolutely
అనిపించిందా నీకు కూడా?
something like that?
భలే క్యాచ్ చేసావు.
Reddy Naidu, నే- నేను అసలు ఇక్కడ ఇక్కడ ఉంది పేరు, బట్ నేను చెప్పకో చెప్పాలా చెప్ప is it is it like are you trying to like
Kakarla Krishnama Naidu, ఎంఎస్ రామిరెడ్డి. లే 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 నేను with all due respect respect ఏంటంటే మనం ఫేమస్ పర్సనాలిటీస్తో నిజ జీవితంలో ఇన్స్పైర్ అవుతాం, కథలు రాయడానికి ఇన్స్పైర్ అవుతాం. బట్ ఎప్పుడైతే ఇది ఫేమస్ పర్సనాలిటీస్ యొక్క కథ అని మనం ఎప్పుడైతే చెప్తున్నామో, మనం దాని తర్వాత ఓన్ అంటే సి నిజమైన కథ తీయాలని అటెంప్ట్ చేసినా కూడా వాళ్ళ గురించిన నిజాలు ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తారు. కొందరు ఒకటే మనిషి గురించి ఒకే మనిషి గురించి ఒకరు జోకర్ అనుకుంటారు, ఒకరు విలన్ అనుకుంటారు, ఒకరు హీరో అనుకుంటారు.
hero అనుకుంటారు.
It's the human life అది. సో ఇది బయోపిక్ అని చెప్పినప్పుడు no matter what you do, డెబ్బై ఏళ్ళ జీవితాన్నో అరవై ఏళ్ళ జీవితాన్నో యాభై ఏళ్ళ జీవితాన్ని నువ్వు బయోపిక్గా చెప్తున్నావు అన్నప్పుడు మూడు గంటలు చెప్పాలి అంటే essence చెప్పగలవు.
You won't be able to do
ఎసెన్స్ ఎలా చెప్పగలవు? ఓన్లీ క్రియేటెడ్, క్రియేషన్తో, కృత్రిమైన అంటే
justice చేయలేము కదా.
ఫిక్షన్
ఫిక్షన్తోనే చెప్పగలం. ఎలాగో అబద్ధమైనప్పుడు నిజం చెప్ నిజం చెప్పాలనుకున్న బయోపిక్ కూడా అబద్ధం లేకుండా చెప్పలేనప్పుడు ఎలాగో అబద్ధం తప్పదు కదా. అప్పుడు అబద్ధాన్ని ఒప్పేసుకుంటున్నాం మేము. మేము మేము సృష్టించిన కథలో అన్నీ అబద్ధాలే. అందులో అప్పుడు అక్కడక్కడ కొన్ని నిజాలు కనిపించవచ్చు మీకు. ఆ నిజాలు ఒకరికి నిజం అనిపించవచ్చు, ఒకరు అబద్ధం అని కూడా అనిపించవచ్చు.
sir,
So
So you leaving it to the
నాకు
అలా what I mean to say is, మేము ఈ కథనే ఒక ఒక గ్రాండ్ స్కేల్లో ఒక ఇద్దరు గ్రేట్ ఇన్స్పిరేషనల్ లీడర్స్గా మా క్యారెక్టర్స్ తీర్చిదిద్దుకుంటూ దా ఆ mirror reflection of Andhra Pradesh political evolution ఉంది కదా, అవేకనింగ్, ఆ ఫేజ్లో పాస్ట్కి వెళ్ళి ఈ రిలేషన్షిప్ని ఎక్స్ప్లోర్ చేసాం. ఇందులో మీకు చాలా అద్దం లాంటి రిఫ్లెక్షన్స్ కనిపిస్తాయి మన సోషియాలజీ కానీ ఆ టైంలో
so people can connect.
Of course, Yeah.
people. Yeah, అది ఐడియా. యా, అది your saying something.